హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం బియ్యం సంచుల్లో బెండకాయ మొక్కలు వేసాం కదా, ఇప్పుడు ఇక కాపు వచ్చిందండి. ఇదిగోండి ప్రతి మొక్క చక్కగా పూత, ఇదిగోండి కాయలు వచ్చినాయి. ముందు రెండు కాయలు కోసాను. ఇదిగో చూసారా, ఇదిగోండి ఈ పెద్ద కాయ పైకి ఎక్కి చూపిస్తానులే. ఇక చూసారా, ప్రతి మొక్క నాలుగు మొక్కలు ఇందులో ఉంచేసాను కదా బ్లాక్ టబ్లో. ఈ కింద చూపించు. ఇదిగోండి ఇవన్నీ బియ్యం సంచుల్లో వేసాను. ప్రతిదీ చక్కగా కాపు వచ్చింది, పూత వచ్చేసింది. ఇదిగో చూసారా, ఇప్పుడు కోసుకుందామండి, మొక్కలు కోద్దాం. ముందు కొంచెం ఉన్నప్పుడు ఇలా కట్ చేసేవలసింది, గుబురుగా వచ్చును. కట్ చేయలేదు కదా, ఎంతెంత పొడుగు అయినాయో చూడండి. ఉండు ఇవి చూసారండి ఎంత పొడుగున్నాయో, నాకంటే పొడుగైపోయినాయి. ముందే ఇక్కడికి కట్ చేస్తే గుబురుగా వచ్చును, అలా వదిలేయడం వల్ల పెద్ద పెద్దవి అయిపోయినాయండి. ఈ మరీ కొంచెం బలం ఎక్కువగా ఉండి బ్లాక్ టబ్బులు మరీ పొడుగైపోయినాయి. ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడ్డాయి కదండి, అందుకని బియ్యం సంచుల్లో మట్టి అది బాగా కరిగిపోయి ఇవి కొంత అది పెద్ద రేణింపుగా ఎదగలేదు, కానీ కాపు మాత్రం అవి ఇవి ఒకేలా వచ్చాయండి. ఇప్పుడు కట్ చేసేద్దాం మనం. మొన్న రెండు కాయలు కోసి సాంబార్లో వేసాను, సాంబార్ కాదు చేపల పులుసులోనే ఇందులో వేసాను. ఇదిగోండి ఇప్పుడు కట్ చేద్దాం. ఇవే కాదు అక్కడ కూడా ఉన్నాయి, అవి చూపిద్దాం. ఇది విత్తనాలు కొంచేస్తానండి. మనం ఫస్ట్ వచ్చినవే విత్తనాలు కొంచుకుంటే బాగుంటాయండి చక్కగా. ఏదో సామెత చెప్తారు చూసారా, పాదు చచ్చిపోయే ముందు కుక్కు మీద పిందులు వచ్చినాయి అంటారు, మీకు తెలుసా అండి? ఇక్కడ ఒకటి, ఇదైతే చాలా బాగా వచ్చింది. పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు చాలా టేస్ట్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఒక సాంబార్లో కూడా సాంబార్లు కూడా బెండకాయ చాలామంది ఇష్టంగా తింటారు కదా, నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమేనండి? ఇలా అంటే వచ్చేస్తున్నాయి. ఇగోండి ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా బెండకాయలు దిగుతూ మొదలుపెట్టినాయి అంటే ఇంకా డైలీ వచ్చినట్టు వస్తాయండి. ఇదిగో ఇది ఉంచేనా ఇదిగోండి. ఇవే కాకుండా ఇగో చూసారా ఇటు పక్కన కూడా ఇవన్నీ పూత వచ్చేసినాయి. అన్నీ పూత ఒకేసారి వేసాం కదా, ఒకేసారి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇలా ఎండిపోయినాయండి, కట్ చేసేసాను, చిన్న ఆకులు తీసేసాను. ఇవి ఎందుకో కానీ ఇవి చివర్ల ఇలా మురిసిపోయి చిన్న పురుగు లాంటిది వస్తుందండి. ఏంటో కానీ ఇలా పాడైన ఆకులు తీసేస్తూ ఉండండి. పురుగు ఏమన్నా పట్టిందని అనుమానం వస్తే అక్కడికి అలాగ ఆకు తీసేస్తే చెట్టు అంతా అవ్వకుండా ఉంటుంది. దూరంగా పడేసేయండి. ఇదిగోండి చూసారా ఎంత ఫ్రెష్గాను ఎంత బాగున్నాయో తాజాగా. ఇవి ఇంకా చిన్నవి ఉన్నాయి, తర్వాత కోసుకుందాం. కూరకు సరిపోతాయండి మాకు అయితేనే. కూర ఎక్కువ కావాలనుకున్నప్పుడు మనం ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ మళ్ళీ కా ఇవన్నీ తయారైనప్పుడు కూర చేసుకోవచ్చు. మొక్కలు మాత్రం ఉంచేస్తే మాత్రం వెంటనే ముదిరిపోతాయండి బెండకాయలు. బెండకాయలు ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరావన్నట్టు విత్తనానికి తప్ప ఇంకా పనిచేయవు, వెంటనే ముదిరిపోతాయి. మనం తయారైన వెంటనే కాపుకి చక్కగా చూసారా ఎంత పల ఉన్నాయి, లేతగా ఉన్నాయి. చక్కగా కాపుకి తయారైన వెంటనే కోసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా రెండు మూడు రోజులు కోసుకుని పెట్టుకుంటే ఎక్కువ కావాలనుకుంటే కూర అవుతుంది. ఓకేనండి. ఆపు. అలా మనం ఫ్రెష్గా కోసుకుని తింటుంటే చాలా ఆనందం అండి. మనం పండించిన మరీ మరీ చెప్తున్నాను నేను, ఆనందం ఆరోగ్యం కూడాని. అందరూ ట్రై చేయండి, సులువుగా పెంచవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.